నేను చెప్పొచ్చేది ఏంటంటే, పని ప్రదేశం ఎలా ఉండాలి అని అంటే స్త్రీకి తన రెస్పెక్ట్ని పెంపొందించుకునే రకంగా ఉండాలి. ఎందుకు వస్తుంది స్త్రీ పని ప్రదేశానికి అని అంటే, why they are coming to work? ఒకటి వాళ్ళ కెరియర్ ఓరియంటేషన్, ఒకటి నా నేను నా సంపాదన, financially independent independence financial independence అనేది అసలు అదొక ఒక నేను ఒక వర్చ్యూ అంటాను నేను అది. ప్రతి women shall be financially independent. ఒకటి, ఓకే, మన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కాకుండా ఫ్యామిలీకి సపోర్టింగ్గా ఉంటాము. ఇవాళ రేపు రోజులలో నేను చదువుకున్న అమ్మాయిని, నేను నా చదువుకి సార్థకతగా నేను పని చేసుకుంటాను. చేసుకున్నప్పుడు నేను పనికి వచ్చాను కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పని చేయాలా, లేకపోతే నా రెస్పెక్ట్ని నేను కాపాడుకుంటూ రూల్స్లో విదిన్ the rules పని చేయాలా? అంటే ఎవరికైనా రూల్సే కదా అప్లై అవుతాయి. ఆ పని పని చేసే చోట రూల్స్ అనేవి కామన్గా ఉండాలి అందరికీ. ఒకళ్ళకు ఒక రకంగా ఇంకొకళ్ళకు ఇంకొక రకంగా ఉండటం కాదు. అంటే ఇప్పుడు నేను మీ పై ఎంప్లాయీ చెప్పే మాట, లెటసే ఇద్దరు ఏబి ఇద్దరు ఎంప్లాయీస్ అండి, C is the boss. ఏ ఏమో బాస్ మాట వింటూ చెప్పినట్టు చేస్తూ ఉంటుంది. చెప్పినట్టు in the sense like not only work work గురించే కాదు, ఆయన ఏది చెప్పినా ఓకే అంటుంది. ఈ బి అన్న ఎంప్లాయీ ఏమో లేదు సార్ రూల్ ప్రకారం ఇది తప్పు అది తప్పు అని కొంచెం చెప్పడానికి ట్రై చేసింది అనుకోండి, she will become the villain of the piece. ఈ అమ్మాయి will be in confusion, నేనేం తప్పు చేస్తున్నాను, నేను ఉన్నదే కదా చెప్తున్నాను.
ఎక్కడైనా ఈ విధానం ఉంది అంటే ఏమంటారు మాధవి గారు?
ప్రతి చోట ఉందండి, ప్రతి చోట ఉంది, ఎక్కడైనా ఉంటుంది. ఎంత ఎంత it doesn't have to do anything with your position. అది పొజిషన్తో కాదు. అంటే ఈ రోజు కూడా మనము ఈ ట్వంటీ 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 ఫోర్లో కూడా ఇప్పుడు కూడా కూర్చొని ఇవన్నీ మాట్లాడుకుంటున్నామంటే ఒక్కొక్కసారి ఇంకా ఎక్కడున్నాము అనిపిస్తూ ఉంటుంది. అంటే ఎంత women empowerment, women freedom and వాళ్ళ గ్రోత్ అని ఎంత మాట్లాడుతూ ఉన్నా ఇప్పటికీ చాలా చోట్ల ఈ ఏమంటామంటే ఈ క్లోజ్డ్ వ్యూస్ అనేవి, ఈ పెరోకియల్ యాటిట్యూడ్స్ అనేవి ఇప్పటికీ ఉన్నాయండి.